హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అయితే ఈ బ్లౌజులు అయితే వచ్చినాయండి. బ్లౌజులు అయితే కట్ చేయాలి. అయితే ఇక వంట చేసుకున్నాక బ్లౌజ్ కట్ చేద్దామని చెప్పి ఇక పక్కన పెట్టాను. అయితే ఇలా వచ్చేసి నేను కాకరకాయ చేస్తున్నానండి. మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను అంటే కాకరకాయ చేదు అనేది లేకుండా ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నూనె అయితే వేడవుతుంది కాకరకాయ ముక్కలు వేసుకోవడం కోసం. ఇదిగోండి, కాకరకాయ ముక్కలు నేను ఇలా కట్ చేసుకున్నా. ఇలా ఒక కాయని రెండు ముక్కలుగా చేసి మధ్యకి ఇట్లా చీల్చి ఆ ఇత్తనాలు తీసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి కొంతసేపు ఒక 10 నిమిషాలు ఇలా పక్కకు పెట్టేశాను. దీనిలో నీరంతా బయటకు వచ్చేసింది. అయితే వీటిని పిసికి ఇట్లా పిసికి ఇలా పిసికామనుకోండి, ఆ నీరంతా బయటకు వచ్చేసిద్ది. చూసారా, నీరు కనపడతలేదు, చూపెడతానండి. ఇదిగోండి, నీరు చూసారా ఎలా వచ్చినాయో, ఇలా వచ్చింది. మనం ఇలా పిసుకోవాలమ్మా. ఇట్లా ఆ చేదు అనేది మనకి ఉండా కానీ చేదు ఉండా కానీ పోయిద్ది. చేదు అనేది ఉండదు కదా కాకరకాయకి. నేను ఇలా అనుకున్నాను కదా, అనుకొని ఇదంతా ఇలా పిండుకుంటున్నాను. ఇగో చూడండి, ఇలా పిండుకుంటున్నాను. మొత్తం అలానే పిండేసుకుందాం. చూసారా, మనకి 5-6 కాయలకి ఎంత నీరు వచ్చిందో చూసారా. ఇప్పుడు ఈ నీరంతా మనం కింద పారపోసేసుకోవటమే. ఇవ్వండి, నూనె అయితే వేడైంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు నేను పిండి పెట్టుకున్నా కదా, అవి వేసి నేను వేపుకుంటాను. అవి ఏగుతూ ఉంటాయండి. అవి ఏగుతూ ఉంటాయి. దీనిలో కావాల్సిన అంటే మనం దీంట్లో కావాల్సిన కారం కానీ ఇవన్నీ మిశ్రమం అంటే దాంట్లో వేసే మొత్తం మీకు చూపెడతాను నేను. అంటే మా ఇంట్లో నేను కాకరకాయ అనేది ఎలా చేస్తున్నాను అనేది చూపెడతాను. ఇదిగోండి, మిక్సీ కింద తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, ఈ సైజు చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఇదిగోండి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కొంచెం ఎండు కొబ్బరి మొత్తం వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి, మనం కారం సరిపడా మనం తినేదాన్ని బట్టి నేనైతే 2 చెంచాలు వేసుకున్నానండి. మనం ఏ మిశ్రమానికి సరిపడా సాల్ట్. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం మిక్సీ చేసేసుకుందాం, మెత్తగా మిక్సీ చేసేసుకుందాం. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇందాక కొత్తిమీర చూపెట్టి మర్చిపోయా కదా మీకు, కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటాను. ఇదిగోండి, మిక్సీ అయితే పట్టేశాను. ఇది ఇలా మెత్తగా మెత్తగా పట్టేసుకున్నాను. ఇదిగోండి, కాకరకాయ ముక్కలు అయితే ఇది ఇలా వేపుకున్నాను. ఇప్పుడు తిరుమల పెట్టేసుకుందాం. ఇప్పుడు తిరుమల పెట్టుకుంటున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు. ఇక మనం వేసుకొని, అంటే ఇప్పుడు మిక్సీ పట్టాం కదా, అవి అనేది నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయ టమాటా వేసాం కాబట్టి అది ఫ్రై కావాలి, అందుకని. అదిగోండి, ఇక నేనైతే ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా, అది మొత్తం నూనెలో అయితే ఫ్రై చేస్తున్నాను. అదంతా ఫ్రై అయిన దాకా మనం నూనె అనేది పైకి తేలిన దాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, నూనె అయితే చక్కగా పైకి తేలుతుంది. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేయించుకున్నాం కదా, అవి దీనిలో వేసేసుకున్నాం. వేసేసుకొని కలిపేసుకుందాం. అవి కలుపుకుంటే కాకరకాయ ముక్కకి ఉప్పు కారం అది బాగా పట్టిద్ది. దీంట్లో కొంచెం నూనె ఎక్కువే పట్టిద్దండి. మగ్గనిచ్చామంటే ఒక 5 నిమిషాలు ఉప్పు కారం అది చక్కగా పట్టిద్ది అనమాట. మనం అన్నంలో కలుపుకొని తిన్నా ముక్కకి ఉప్పు కారం పట్టిద్ది. అందుకని ఇలాగ ముక్కలు వేసుకున్నాం కదా, ఇంకొక 5 నిమిషాలు అలాగ మగ్గనిద్దాం. ఇదిగోండి, చక్కగా ఒక 5 నిమిషాలు మగ్గించాను, అయిపోయింది. ఇది తీసి గిన్నెకి పెట్టుకుంటాను. పెట్టినాక వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉండిద్ది. ఇంకా అండి, ఇది కనుక 3 రోజులు మాగి నాకు వేసుకుని తింటే ఇంకా బాగుండిద్ది. ఇదైతే ఇది దించేసి నేను గిన్నెకి పెట్టేసుకుంటున్నాను. గిన్నెకి కానీ డబ్బా కానీ పెట్టేసుకుంటాను చల్లారినాక. స్టవ్ అయితే ఆపేస్తున్నాను.
ఇక భోజనం చేసేసానండి. అన్నం తిన్నాక ఇక వచ్చేసి నేను బ్లౌజులు కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక అదండి, పొద్దున్నే పని అయిపోయినాక మిషన్ దగ్గర పని అయితే చేసేసుకుంటాను. బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఇక నేను మిషన్ కుట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. ఎందుకనంటే నేను నిన్న వచ్చేసి బ్లౌజులు అయితే షార్ట్ కూడా మీకు వీడియో షేర్ చేశాను. బ్లౌజులు 5 బ్లౌజులు అయితే చేతి పని చేసి ఉక్సులో వేసానండి. చాలా నడుము నొప్పి అనిపించింది, చాలా టైం పట్టింది. అవన్నీ వేసి సెట్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చేసి అనేసరికి నాకు సాయంత్రం అయిపోయిందనమాట. బ్లౌజులు ఉక్సులో వేయటం అయితే చాలా కష్టం అండి. కుట్టడం అంతే ఉంటుంది, మళ్ళీ బ్లౌజులు కటింగ్ సారీ అండి, కుట్టడం అలానే ఉండిద్ది, ఉక్సులు వేయటం అలానే ఉండిద్ది. ఎందుకంటే పద్దాకులు కూర్చొని అటు వేయాలి కదా, అందుకని చెప్పి ఈ ఉక్సులు వేసుకోవాలి, కాజాలు వేయాలి, చేతి పని చేయాలి, అన్నీ ఉంటాయి కాబట్టి చాలా కష్టం అనిపించిద్ది. నడుము నొప్పి అయితే చాలా నడుము నొప్పిగా అనిపిస్తుందండి. కానీ ఇక బ్లౌజులు అయితే వచ్చున్నాయి కదా, కట్ చేసుకుందాము, ఇవాళ కట్ చేసి పెట్టుకుంటే రేపైతే కుట్టేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇక కట్ చేసుకుంటున్నానండి. ఇక అన్నం తిని ఇక అదండి, ఈ బ్లౌజులు అయితే కటింగ్ అవుతూ ఉంటుంది. మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అయితే బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నారు కుడితే అని చెప్పి కామెంట్ పెడుతున్నారు. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క రేటు ఉండిద్దండి. అయితే మా సైడు మా ఊర్లో నేను ఎలా తీసుకుంటున్నాను అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. అయితే నేను వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి 80 రూపాయలు తీసుకుంటున్నానండి. లైనింగ్ ఎత్తేనేమో 160 రూపాయలు తీసుకుంటున్నాను. నేనైతే అలానే కుట్టుకుంటున్నానండి. చీర పాలు వేస్తేనేమో 50 రూపాయలు తీసుకుంటున్నానండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. అంటే ఏ ఊరు నుంచి చూస్తున్నారు అని చెప్పి కామెంట్ చేయండి. మీ ఊర్లో బ్లౌజులు కుడితే ఎంత రేటు ఉంటుంది, చీర పాలు ఎంత ఉంటుంది, లైనింగ్ ఎత్తే ఎంత రేటు, మామూలు సాదా బ్లౌజ్ కుడితే ఎంత రేటు అనేది కామెంట్ చేయండి. నన్నైతే కామెంట్ చేసి అడిగారు కదా, నేనైతే చెప్పేశాను. మీరు చూసేవాళ్ళు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తానండి. మా ఊర్లోనైతే ఆ రేటు ఉంది కదా. అయితే నేను ఇప్పుడు గుంటూరు అయితే వెళ్ళానండి. గుంటూరు వెళ్తే బ్లౌజులకు లైనింగ్లు అయితే తీసుకుందామని ఒక కొట్టుకాడికి వెళ్ళాను. వెళ్తే ఆ కొట్టుకాడండి మిషన్ కూడా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళని మిషన్ మేము కూడా కుడతాం, బ్లౌజులు మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు.
అంటే కొంతమంది ఏమో ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఈయన వాళ్ళేమో అలా తీసుకొచ్చుకొని లైనింగ్లు తీసుకొచ్చుకొని ఇంటికాడే కుట్టుకుంటున్నారు. అలానే నన్ను కూడా అడిగితే నేను మిషన్ కుడతానండి, అందుకని నేను లైనింగ్ల కోసం వచ్చాను అని చెప్పి నేను అన్నానండి. అన్నాక సరేనని చెప్పి అన్నాక సరేలే అని చెప్పి నేను రేట్లు అయితే ఏం అడగలేదండి వాళ్ళని. కాకపోతే వేరే వాళ్ళు ఒక ఆమె వచ్చి చీర జాకెట్ కుట్టాలి, ఎంత రేటు తీసుకుంటున్నారు అని అడిగిందండి. నేను అక్కడే ఉన్నాను. అడిగితే చీర జాకెటు అంటే మామూలుగా ప్లేనా లేకపోతే లైనింగ్ వేసి కుట్టిందా అని అడిగారు. అంటే మామూలుగా లైనింగ్ వేసి కుట్టాలండి అని అడిగితే చీర జాకెట్ మొత్తం మీకు కుట్టిస్తే మేము 430 రూపాయలు తీసుకుంటున్నాం అని చెప్పిందండి. ప్లెయిన్ జాకెట్కి ఏమో 150 రూపాయలు, మామూలు లైనింగ్ వేసి కుడితేనేమో 300 అంటండి. ఇక అదండి ఆ రేట్లు అయితే చెప్పారు. గుంటూరులో అయితే ఆ రేట్లు ఉన్నాయంట, మా సైడ్ అయితే ఈ రేట్లు ఉన్నాయి. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు మీ సైడ్ ఎలా ఉన్నాయో రేట్లు కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అంతే, అంత మించి ఇంకేం లేదు. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటా. నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపించే ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తుంది మీరే, మీ సపోర్ట్ వల్లే నేను నడవగలుగుతున్నాను కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము